Come back to my channel.
Mamatha Netha three.
రారా నా అందగాడ అందాల చిన్నవాడ, రాగాడ అందాల చిన్నవాడ, రాత్రంతా వస్తావా?
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కమెంట్ కూడా చేయండి. కమెంటే ముఖ్యం బిగులు.
బిగిలే.
కామెంట్
ముఖ్యం బిగిలే.
సో ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
అన్నం తినేకి టెంపుల్లో.
రే కర్ణా, చంపేద్దారా, వీళ్ళంతా మారర్రా.
ప్రసాదం.
పిలిచి మరి భోజనం పెడుతున్నారు ఆయనకి.
గాయస్, ఈరోజు మా ఇంట్లో అన్నం చేసుకోలేదు. మేము అందరం టెంపుల్లో తినాలని ప్లాన్ చేసాం.
మ్యాటర్ చెప్పు. పెద్దమ్మ తల్లి గుడికి తీసుకెళ్తుంది.
వీళ్ళు అయిపోతే చెప్దామని చూస్తున్నా నేను.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
చెప్పు.
ఓకే, ఫ్రేమ్ లో నుంచి అవుట్ అవుతున్నావురా క్యూటీలు, అవుట్ అవుతున్నావురా క్యూటీలు. సో ఈరోజు మేము పెద్దమ్మ గుడికి వెళ్తున్నాము. టైం ఫైవ్ అనుకున్నాము, సో సెవెన్ అవుతుంది. ఫైవ్ అనుకున్నాము, సో సెవెన్ అవుతుంది.
దిగు వెళ్దాం.
అయ్యో, ఆటగా ఉందా మాస్టర్? ఏ నేను రాను, కావాలంటే నువ్వు పో.
ఎందుకు లేట్ అయిందో చెప్పు. మేకప్ కి వన్ అవర్ అక్కడ, ఇక్కడ కాదు.
ఏమైంది?
న్యాచురల్ బ్యూటీ ఛానల్ తింది కాబట్టి చెప్తున్నా బ్రే, ఛానల్ తింది కాబట్టి చెప్తున్నా బ్రే.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
తింది.
Disgusting.
So nonsense.
నువ్వు మాట్లాడకుండా అమెరికా వెళ్ళి శివాజీ.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాడు.
నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఎస్ అన్న.
నీ అదే నీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్ అమ్మాయిలు ఉన్నారా?
అమ్మాయిలు అంటే వీరికి మాత్రం మెసేజ్
అమ్మాయిలు ఉంటారు.
ఆయన వెళ్ళి ఆయన కొట్టాలని ఉంది, ఇప్పుడు వెళ్తున్నా. ఆయన కొట్టిన తర్వాత మళ్ళీ వచ్చి మీకు ఇంటర్వ్యూ ఇస్తా.
క్యాబ్ వచ్చింది, నీచే ఆరే అన్నాడు.
క్యాబ్ కాదు, ఆటో వచ్చింది గైస్.
క్యాబ్
క్యాబే చేసాం.
సారీ.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
నీచే ఆర్ఐ అన్నాడు, మేము నీచే ఆర్ఐ. చాయ్ చాయ్.
Bye guys.
Time అయిపోతుంది ఇక్కడ.
సరే సరే, చెప్పు చెప్పు.
టైం అయిపోతుంది, ఎయిట్ థర్టీకి గుడి క్లోజ్ చేస్తారు. తొందరగా రమ్- రన్- రమ్మని చెప్తుంటారు.
యాకోబు సిగ్గొచ్చేస్తుందిరా.
బాబు
అదే క్యూట్ వాయిస్ తో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Netha Subscribers and follow చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribers.
డబ్బులు కూడా కొంచెం
ఓవర్ యాక్షన్ చేయండి, ఓవర్ యాక్షన్ చేయండి.
ఎంత తక్కువ సమయంలో ఎంత అత్యద్భుతంగా మారిపోతారో నేను ఊహించనే లేదు అంకుల్.
Bye guys.
ఆరే ఆరే
ఆటో నై క్యాబ్ హై, ఆటో నై క్యాబ్ హై.
Sorry cab.
ఎందుకు రా, ఎందుకు మాట్లాడుతావు? హిందీ రానప్పుడు మాట్లాడుకు.
ఎందుకురా నీకు ఏసు బతుకు, ఛీ, ఎందుకురా నువ్వు బతుకుతావు, ఛీ.
కరెక్ట్ గా మాట్లాడింది లేదా ఫ్రెండ్స్?
సూపర్.
కరెక్ట్ లేదా మీరు కమెంట్ లో పెట్టండి. కొనలేదు, చేసుకున్నాం.
నవీన్ అన్న. హాయ్ చెప్పు.
టైం అయిపోతుంది, గుడి క్లోజ్ చేస్తారు.
అన్నం అన్నం అయిపోద్ది.
అట్లనే చేస్తాడు ప్రసాదం కోసం అదంతా.
Let's start guys.
Let's start guys.
English is a problem. English is a problem.
Basic గా దేవుడిని ఏం ఆశించకుండా వెళ్తే ఒక పుణ్యం అన్నది వస్తుంది.
గైస్ మేము ఫస్ట్ టైం ఇలా ప్రసాదం కోసం వీళ్ళతో వెళ్తున్నాము.
నేను మాత్రం ప్రసాదం కోసం అస్సలు వెళ్ళట్లేదు. నేను మాత్రం ప్రసాదం కోసం అస్సలు వెళ్ళట్లేదు.
నేను దేవుడి భక్తి కోసం వెళ్తున్నాను గైస్.
దైవత్వంలో ఏకత్వం.
అరే తుప్పా చదవా.
Hey guys, మేము వచ్చేసి
చిచ్చి.
మీరు హాయ్ చెప్పకండి,
చచ్చిపోవాలనిపిస్తుంది.
ఫైనల్ రీచ్ అయిపోయాం టెంపుల్ కి. పది నిమిషాలు మా పక్కనే, కానీ నడుచుకుంటూ వస్తే ఇన్ఫ్లుయెన్సర్ గుర్తుపడతారని క్యాబ్ లో వచ్చాము.
ఇది నేను చెప్పమని చెప్పలేదు గైస్.
ఈ టైం వరకు చేశారు అసలుకి. అక్కడ చూడండి రష్ ఎలా ఉంది.
చేసింది నువ్వే, మేకప్ లేట్ అయిందా?
ఓవర్ యాక్షన్ చేయొద్దు ఫ్రెండ్స్, వీళ్ళు స్నానం
చేయొద్దు ఫ్రెండ్స్, ఇలా ఇలా అనకు ఫ్రెండ్స్, నేను కెమెరా కిందికి పెడతాను ఫ్రెండ్స్.
పొట్టి గిట్టి అన్నావంటే తట్టలో పెట్టి గుట్టలో పడేస్తాను రే.
వాళ్ళు స్నానం చేయలేదు నన్ను అంటున్నారు అందరూ.
చేసి వచ్చాం అందరం.
గాయస్ ఇక్కడే కాళ్ళు కడుక్కొని మేము టెంపుల్లోకి వెళ్తున్నాం.
కాళ్ళు కడుగుతున్నాడమ్మా మహాభక్తుడు.
వర్డ్ చాలా తప్పుగా మాట్లాడినా వ్లాగ్ అన్నా, దానికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి వచ్చిన బాగి కరెక్ట్ చేసింది అనమాట.
వ్లాగ్ అన్నాడు ఫ్రెండ్స్, అందుకని నేను it's a vlog అన్నానని చెప్పాను.
My father is my role model and my hero. My father is a very hard worker.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార.
ఈడ.
ఖచ్చితంగా ఇండియా గెలవాలా, కోహ్లీ సెంచరీ కొట్టాలా. Thanks to God.
అన్నా నువ్వు మా ఓనివే, అన్నా నువ్వు మా ఓనివే.
గాయస్, ప్రతి గ్రూప్లో ఒకడు ఉంటాడు ఫోటోలు తీసేకి. వా ఈ గ్రూప్లో నేనే. It's so sad.
Guys, ఇప్పుడే మా దర్శనం అయిపోయింది. మేము కొబ్బరికాయ కూడా తిన్నాము. And sorry for the light, మంచిగా లేదు ఇక్కడ లైటింగ్.
పులిహోర మా వాళ్ళు తీసుకున్నారంట. ఇప్పుడు పోయి దుల్ల కొట్టేస్తాం పులిహోరని.
దుల్ల కొట్టేస్తామంటే
అంటే అదర కొడతామని.
ఆల్రెడీ అదిరిపోయే పులిహోర ఉంది, మేము వెళ్ళి తింటాం.
దాన్ని మళ్ళీ అదర కొడతాం.
ఇక్కడ ఆల్రెడీ కలుపుతున్నాడు, మళ్ళీ ఏంటి మాకు?
నీకు కలిపాడా? నీకు కలిపాడా?
పోరా, నిన్ను ఎవరు కలుపుతారు?
ఏమైందంట?
పోదంట. ఫాలోవర్లకు కూడా తీసుకున్నాం. మేము ఎంత మంచి వాళ్ళమో తెలుసుకోండి, చూడండి.
వాడు బొందలే వాళ్ళు అట్లే అంటారు, వాడు బొందలే వాళ్ళు అట్లే అంటారు.
చేతనైతే చెయ్యి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో. ఊరికే అరవకు, ఉంటే అటుండు లేదా ఇటుండు.
ఏంటి డిన్నర్ ప్లాన్ చేశారా?
ఎస్, చెప్పాక రూమ్ లోనే అన్నం చేసుకోలేదు, ఏదో రూమ్ లో గుళ్ళో వేసేయడమని.
మమత అండ్ వాళ్ళ ఫాలోవర్స్ చల్లగా ఉండాలని.
మమతా ఫ్రెండ్స్ తీసుకోండి.
Thanks అన్న.
ఫాలోవర్స్ అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. ఈయన తింటాడు తప్ప ఏం చెప్పడు ఫ్రెండ్స్.
పెద్దమ్మ టెంపుల్లో పులిహోర బాగుంటుంది.
ఎస్,
ట్రూ.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలి అండ్ నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని. ప్రసాదం మీరు తినలేరు కాబట్టి నేనే తినేస్తా. ఇప్పుడు మా నవీన్ అన్నయ్య మీతో ఒక ఇన్సిడెంట్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాడు గైస్. ప్లీజ్ కొంచెం సోదే కానీ ఓపిక బట్టి వినండి.
నేను చెప్పను అయితే.
చెప్పు చెప్పు. చెప్పనంగానే చెప్తున్నారు మళ్ళా, చెప్పనంగానే చెప్తున్నారు మళ్ళా.
ఓకే, నీ ఫాలోవర్స్ మంచి గారు చెప్తున్నాను.
చెప్పు.
ఏమైందంటే మా దగ్గర ఫైవ్ హండ్రెడ్ క్యాష్ ఉన్నాయి, అవి మా ఫ్రెండ్ జేబులో పెట్టుకున్నాడు. వాళ్ళ మమ్మీ ఏం చేసిందంటే వాషింగ్ మిషన్లో వేసేసి.
Indian moms.
So మా దగ్గర ఎవరి దగ్గర క్యాష్ లేవు. సో ఆ క్యాష్తో మేము ఇక్కడికి వచ్చి కౌంటర్లో టోకెన్స్ తీసుకొని ఇలా బయటకు వచ్చేసరికి ఆ అన్న ఉరుకుతా వచ్చి ఆ నోటు బాగాలేదు, ఇది దొంగ నోటు అని చెప్పేసి అందరి ముందు ఆపేశాడు.
ఇంతకంటే దురదృష్టవంతుణ్ణి ఇంకెక్కడన్నా చూడగలమా?
నిజంగానే దొంగ నోటా?
కొంచెం ఎలా పడితే అలా ఉంది అది ఇది అని చెప్పేసి ఆపేశాడు. ఫోన్పే చేస్తాం. ఇంకోటి అక్కడ చూస్తే ఉమ్, ఆ కౌంటర్లో ఒక స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు ప్రసాదానికి వెళ్ళే వాళ్ళ మీద చిరాగ్గా కోపంగా పడుతున్నారు. సో స్టాఫ్ బిహేవియర్ కూడా అంత బాగాలేదు. ఇది నా సైడ్ నుంచి రివ్యూ.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అడ్డమైన డీటెయిల్స్ ఇస్తే చాలా డేంజర్ అవుతుంది.
అంటే వాళ్ళది బిహేవియర్ బాగాలేదని చెప్తున్నాడు, కానీ ఎందుకు బాగాలేదంటే వాళ్ళు పొద్దున్న నుంచి కష్టపడి చాలా స్ట్రెస్ అయిపోయి ఉంటారు కదా.
Yes, that's true, that's true Bhavani.
వాళ్ళు తప్పేం లేదు.
స్టాఫ్ బిహేవియర్ తో పని లేదు ఫ్రెండ్స్. మనం గుడికి వచ్చింది దేవుని మొక్కోవడానికి మాత్రమే. సో మొక్కున్నామా, కోరికలు తెచ్చుకున్నామా, అంతే ఉండాలి.
ప్రసాదం తిన్నామా, ప్రసాదం తిన్నామా,
అంతే.
ఇంత టెన్షన్ లో అదెలా తట్టిందిరా నీకు?
జీవితం అంటేనే పోరాటం, అందులో ఇదే చేప. నువ్వు
నువ్వు
నేను సొర చేప.
దేవరా అవుతాడు.
ఫోటో ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను అది లడ్డుతో.
ఇలా పెట్టి ఇలా ఇలా క్లిప్ తీసుకో.
అలా దేవుడి ప్రసాదాన్ని అలా చేయొద్దు, తినాలి.
ఎస్థెటిక్ అది.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎస్థెటిక్ అది. ఇది
ఆస్థెటిక్.
అయిపోయా, ఇదే పాస్.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదు మనుషులు కొంతమంది.
Copy paste.
సరే, కాపీ పేస్ట్ కి ఏ కీస్ వాడతారు చెప్పు? ఇంటికి సన్ మాత్రం మనకి, ఇంటికి సన్ మాత్రం మనకి. ప్రసాదం కూడా అయిపోయింది, మిగిలిపోయింది, ఇంకా ఇంటికి తీసుకొని వెళ్తున్నాం గైస్.
చాలా ఉంది,
చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ప్రసాదంని అన్నంలాగా ఎవరైనా తింటారా ఫ్రెండ్స్?
ఇప్పుడు మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఇంటికి.
Happy journey.
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
This is signing off Umesh. అందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మమతాను కూడా.
ఛానల్ లేదు ఇడికి, ఛానల్ లేదు ఇడికి.
ఫింగర్ చేస్తారు కానీ మంచోళ్ళు ఫ్రెండ్స్. చికెన్ తినకండి గైస్, నేను కూడా మానేశాను. నేనే మానేశానంటే మీకు చాలా చిన్న పని అది. తక్కువ బయట ఫుడ్ తినండి. ఎగ్స్ తింటాను, దాని మమ్మీని తిన్ను.
మన దళపతి.
లైట్ ఆన్ చేయి.
Iron Man వస్తుంది.
అరే మిమ్మల్ని కాదు bro,
Back side back side వెనకమాల. ఇప్పుడు పోయి తినాలేమన్నా.
గుళ్ళో మూడు ప్యాకెట్లు పులిహార తిన్నది, మళ్ళీ ఆకలి అంటది.
కానీ ఆకలి
అంటే
చూడడానికి బక్క ప్రాణి కానీ ఇంత తినిద్ది. ఇది ఎడిటింగ్ లో లేపేస్తుంది నాకు
లేదు లేదు, ఉంచుతా. నేను చాలా తింటా అని జనాలకి తెలియాలి.
ఎంత తిన్నా అంతే ఉంటదని మీకు తెలీదు ఫ్రెండ్స్.
తట్టుకోలేరురా.
నేను ఎంత తింటానో తెలిస్తే
తట్టుకోలేరు.
ఏంటో వీళ్ళ పొగడ్తలు అంతే, ఇంకా నేను ఏం చేయలేను. మీరు చూస్తున్నారేమో వ్లాగ్ ఎండ్ చేస్తా అని చెప్పి, ఓకే ఎండ్ చేస్తున్నా guys.
Bye, love you.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
YouTube channel Mamatha Netha. Bye bye.
నుంచి నేను మమత ఎక్కువ చేస్తాం గాయ్స్.
ఏం చేస్తాం ఎక్కువ? Over action.
అందరినీ బాగానే వాడుతున్నావు, ఇంట్లో ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా. ఆ, ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. నన్ను కూడా కావాలంటే వాడుకో.
ఆల్రెడీ వాడేసింది సార్.
ఓహో, నన్ను కూడా వాడావా? అబ్బో.